Hi hello friends, hi hello friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను వచ్చేసి సొరకాయ పచ్చడి చేస్తాను. దానికి ఏమేం కావాలో నేను చూపిస్తా. నేను కొద్దిగంత గోలిచ్చినాక నాకు గుర్తుకొచ్చింది, సొరకాయ పచ్చడి ఎట్లయినా చేయలేదు కదా పెడదామనేసి. ఇక పల్లీలు వేసిన, పల్లీలు వేయించుకున్న, పక్కకు పెట్టుకున్న, ఎల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి. మళ్ళీ ఒకసారి చెప్తానా వినండి. పల్లీలు ఫస్ట్ ఆయిల్ పోసుకున్నా, ఆయిల్ పోసుకున్నాక పల్లీలు వేసి పల్లీలు వేయించుకున్నా, తర్వాత పచ్చిమిర్చి వేయించుకున్నా, పచ్చిమిర్చి వేయించుకున్నాక ఇగ్గో ఎల్లిపాయలు, ఎల్లిపాయలు వేసినాక జీలకర్ర వేసిన, అంతే. ఇప్పుడు నేను ఇంకో సొరకాయలు, సొరకాయ పొట్టుతో సహా మొత్తం కోసేసిన, పొట్టుతో సహా మొత్తం కోసి ఇక నూనెలో మగ్గించుకుంటానా. సొరకాయను చింతపండు వేసిన. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే, ఫస్ట్ సొరకాయ తీసుకున్న, లాత సొరకాయ కాబట్టి పొట్టుతో సహా కోసిన, కోసినాక దీంట్లో చింతపండు వేసుకొని ఉడకబెట్టేసుకున్నా. తర్వాత పల్లీలు, పల్లీలు కూడా వేయించుకున్నా. తర్వాత పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా వేయించేసుకున్నాను. తర్వాత ఎల్లిపాయలు వేసిన, తర్వాత జీలకర్ర వేసిన. అంతే. నేను చేస్తా అంటే నేను మీకు చెప్తా అంట ఏమేం చేసింది అనేసి. ఇంకో దీనిలోకి సరిపడేంత ఉప్పు వేసుకుంటా. ఇంకో నేను ఉప్పు వేసేసుకున్నా, దీనికి సరిపోయేంత, నా రుచికి సరిపోయేంత నా నేను వేసుకున్నా, మీ రుచికి సరిపోయేంత మీరు వేసుకోండి, ఓకేనా? దీనికి కావాల్సిన ఏంటియో నేను మళ్ళీ చెప్తాను. సొరకాయ కావాలి, పచ్చిమిర్చి కావాలి, పల్లీలు కావాలి, ఎల్లిపాయ కావాలి, జీలకర్ర కావాలి, ఉప్పు కావాలి, కొత్తిమీర కావాలి, ఆయిల్ కావాలి. అంతే. నేను ఫస్ట్ ఏం చేసిన అంటే పల్లీలు వేయించుకొని పక్కకు పెట్టేసుకున్నా, పచ్చిమిర్చి వేయించేసుకొని పక్కకు పెట్టేసుకున్నా, సొరకాయ ఉడకబెట్టేసిన. ఉడుకుతా అంటే అందులో చింతపండు వేసేసిన. చింతపండు వేసుకున్నాక పచ్చిమిర్చిలా జీలకర్ర ఎల్లిపాయలు వేసేసిన. ఇప్పుడు ఉప్పు వేసిన, ఇంకా మిక్సీకి వేసేస్తా, అంతే, ఇంకేం లేదు. ఇదిగోండి టేస్టీ టేస్టీ దోశ సొరకాయ పచ్చడి రెడీ. సొరకాయ పచ్చడి రెడీ అయింది. ఇందులో లాస్ట్ కొత్తిమీర వేసేసుకుంటే ఇగో లాస్ట్ ఫైనల్ ఇంకో కొత్తిమీర అయిపోయింది. ఇంకా మంచిగా ఇప్పుడు కలిపేసుకుందాం.
అయిపోయింది. టేస్టీ టేస్టీ సొరకాయ పచ్చడి రెడీ. నేను మీకు ఎలా చెప్ నేను మీకు నేను ఎలా చెప్పానో మీరు అలా చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బాయ్.